హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అయితే ఇవాళ వీడియోలో వచ్చేసి నేను దీపావళి స్కీమ్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఈ స్కీమ్ ద్వారా నేనే వస్తువులు తీసుకున్నాను, అలాగే నాతో పాటు ఎంతమంది ఈ స్కీమ్ కట్టించాను అనే విషయం గురించి అయితే మీతో షేర్ చేస్తానండి. దగ్గర దగ్గర దీపావళి పండుగ అయిపోయి వన్ మంత్ అయితే అయిపోతుందండి. కానీ నేను ఇప్పుడు వీడియో పోస్ట్ చేయడానికి గల కారణం ఏంటో కూడా చెప్తాను, ఎందుకు ఇంత డిలే అయిందో కూడా చెప్తానండి. అయితే ఈ స్కీము నెలకి నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే కట్టాలండి. పన్నెండు నెలలు మాత్రం కట్టాలి. మనకి ఎప్పుడైతే దీపావళి పండుగ వస్తుందో ఒక వారం రోజులు లేదా పది రోజుల ముందే మనకి స్కీమ్ ప్రకారం స్కీమ్ కార్డులో ఉన్న వస్తువుల లెక్క ప్రకారం అయితే మనకి మొత్తం అందించేస్తారు. ఈ స్కీమ్ అయితే నాలుగు వందల యాభై రూపాయలు, ఇరవై రెండు వస్తువులు ఉంటాయండి. మీకు ఎలాంటి రిస్క్ ఉండదు. వాళ్ళు ఏమైతే ఆ చీటీలో వస్తువులు గురించి లిస్ట్ ఇస్తారో ఆ వస్తువులన్నీ అయితే మనకి ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తాయండి. కాకపోతే వన్ ఆర్ టూ ఏదైనా వర్షాల కారణం వలన లేదా ట్రాన్స్పోర్ట్ కారణం వల్ల అయితే మాత్రమే మనకి ఒకటి రెండు వస్తువులు వెనక లేదా ముందు ఇస్తారండి. ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తాను. అయితే నాకు వచ్చిన ఇబ్బంది ఏంటంటే వర్షాలు దీపావళి పండుగ ముందు ఎంత వర్షాలు ఉన్నాయో మీకు తెలుసు. ఇంకొకటి ఏంటంటే మేము వంద మందికి వంద మంది పేర్ల మీద ఈ స్కీమ్ కట్టించామండి. సో మేమైతే ఆ వంద మందికి అన్ని వస్తువులు చేర్చిన తర్వాత మేము కట్టిన స్కీమ్కి మాకు వచ్చిన వస్తువుల్ని వీడియో తీసుకుని అయితే మీకు ఇలా పోస్ట్ చేస్తున్నానండి. అందువల్లనే వీడియో అనేది లేట్ అయింది. ఎందుకంటే ముందు మనల్ని నమ్మి కట్టిన వాళ్ళకి మనము వస్తువులన్నీ అందించాలి. అందుకనే అంటే కొంచెం వెనక ముందు అయ్యాయని చెప్పాను కదా. సో వంద మందికి వస్తువులు పర్ఫెక్ట్గా చేరాయా లేదా అవన్నీ చూసుకొని తర్వాత నెమ్మదిగా నేనైతే వీడియో తీసి పోస్ట్ చేస్తున్నానండి. అయితే నాకు ఏ వస్తువులు ఈసారి లేటుగా వచ్చాయో చెప్తాను చూడండి. గంగాళం, నూనె ఈ రెండు మాత్రం నాకు వేరుగా వచ్చాయి. దానికి ముందు పచారీ సామాన్లు అయితే ఏవైతే కందిపప్పు, మినపప్పు, వేరుశనగపప్పు, ఈ టపాసుల బాక్సు ఇవి ఉన్నాయో ఇవైతే ముందు వచ్చేసాయండి. సో నేను దానంతా ఒకసారి అయితే వీడియో తీసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే అవి మనం మళ్ళీ అవి వాడేస్తాం కాబట్టి ఉంటాయో ఉండవో అని చెప్పేసి ఫస్ట్ అయితే దాన్ని వీడియో తీసేసుకున్నాను. తర్వాత మళ్ళీ నాకు నూనె, గంగాళం అవి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ వీడియో తీసి రెండు కలిపి అయితే ఒకసారిగా మీకు వీడియో చూపిస్తున్నానండి. అయితే ఇక్కడ నేను ఇందాక మీకు ఆల్రెడీ నేను లిస్ట్ ఇచ్చాను. ఆ లిస్ట్లో ఉన్న ఇరవై రెండు వస్తువులను అయితే నేను ఖచ్చితంగా మీకు చూపిస్తానండి. సేమియా, పసుపు, కాజు, గీ, బెల్లం, ఆ తర్వాత వచ్చేసి మినపప్పు, పచ్చెనగపప్పు, పెసరపప్పు అన్నీ ఏవేవి ఉన్నాయో. చీర చీర అయితే చాలా అంటే చాలా నచ్చిందండి నాకు. నాకు ఈ ఇరవై రెండు వస్తువుల్లో అంటే కొంచెం క్వాలిటీ బాగలేదు అన్న వస్తువు ఏంట్రా అంటే స్టీల్ బకెట్ ఒకటి చూపిస్తాను చూడండి. ఆ స్టీల్ బకెట్ క్వాలిటీ కొంచెం నాకు డెలికేట్గా అనిపించింది. అంటే ఎక్కువ దళంగా దళసరిగా లేదు, పలచగా ఉంది అనిపించింది.
మిగతా వస్తువులన్నీ అండి పర్ఫెక్ట్గా వచ్చాయి. అసలు నిజంగా ఆ చెవుల బుట్ట గిన్నె అయితే ఎంత బరువు ఉందో, అదే మనము షాప్లో కొనాలంటే చాలా పడుతుంది. మనకి ఫోర్ ఫిఫ్టీకి నెలకి ఫోర్ ఫిఫ్టీ నాలుగు వందల యాభై రూపాయలకి ఇన్ని వస్తువులు వస్తాయంటే చాలా అంటే చాలా బెస్ట్ అని నేను చెప్తానండి. మీకు ఒక్క మాటలో నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే మా నా ప్రీవియస్ వీడియోస్ని మీరు ఒకసారి చెక్ చేయండి. నేను ఏదైనా రెసిపీ చేసినా, ఏదైనా ఒక వీడియో చేసినా మిస్టేక్స్ అయితే నేను ఖచ్చితంగా చెప్పేస్తా. ఆహా ఓహో అంటూ మాత్రం వర్ణించను. అలాగే ఈ స్కీమ్ గురించి కూడా నేను మీకు ఉన్నది ఉన్నట్లుగానే చెప్తున్నాను, మీకు నష్టం కలిగించాలని అయితే నేను చెప్పడం లేదు. సో నేనేం చెప్పాలనుకుంటున్నానంటే మీకు నచ్చితే, మీకు నమ్మకం ఉంటే, మీ ఊర్లలో ఎవరైనా ఈ స్కీమ్ కడుతుంటే ఖచ్చితంగా అయితే మీరు కట్టుకొని ఇవన్నీ ఇలాంటి వస్తువులన్నీ తీసుకోండి. ఇవి నాకు లాస్ట్ ఇయర్ వచ్చిన వస్తువులు, ఈ బుట్ట గిన్నె ఇవి మాత్రం. ఇందాక చూపించినటివి మాత్రం ఈ ఇయర్ వచ్చినటివి, ఇవి లాస్ట్ ఇయర్వి బుట్ట గిన్నె. తర్వాత వచ్చి స్టీల్ బిందెలు కూడా అండి లాస్ట్ టైం వచ్చింది. ఈసారి వచ్చిన వస్తువులు అయితే ఇవి ఇరవై రెండు వస్తువులు వచ్చాయండి. అన్నీ పర్ఫెక్ట్గా వచ్చాయి. ఈ వీడియో మొత్తంలో మీకు నేను ఈ కార్డులో ఉన్న వస్తువు చూపించింది ఏంట్రా అంటే స్వీట్ బాక్స్. ఆ స్వీట్ బాక్స్ రాగానే మా ఇంట్లో వాళ్ళు తినేశారు కాబట్టి నేనైతే దాన్ని మాత్రం వీడియోలో చూపించడం లేదు. మిగతా ఈ కార్డులో ఎన్నైతే ఉన్నాయో అన్ని వస్తువులను అయితే మీకు చూపించానండి. మీకు నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.